పనిచేసినటువంటి వామపక్ష ఉద్యమ నాయకుడు ఇవాళ శ్రీలంకలో ఎర్ర జెండాను పట్టుకొని ఈ దేశంలో, ఈ ప్రపంచంలో కమ్యూనిజం సాధ్యమే, మరో ప్రపంచం ఉంది, మీరు పెట్టుబడిదారి మీడియా కమ్యూనిజానికి నూకలు చెల్లాయని చెప్తున్నటువంటిది. కమ్యూనిస్టు ప్రభుత్వాలు కూలినంత మాత్రాన కమ్యూనిజం సిద్ధాంతం కూలినట్టు కాదు. ఇది అజేయం. ఈ దేశానికి, ఈ ప్రపంచానికి విముక్తి మార్గం సోషలిజం మాత్రమే అని చెప్పి ఒక స్ఫూర్తిని అందిస్తూ ఉంది. మాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ నాయకులు మాట్లాడుతున్నప్పుడు, వామపక్ష విద్యార్థి సంఘాలు మాట్లాడుతున్నప్పుడు ఏదో ఒక నిర్లిప్తత, నిస్సత్తువ వచ్చేది. కానీ సీతారాం గారి sitaram yechury గారి మరణం తర్వాత, వారి అమరత్వం తర్వాత మరొక్కసారి వాతావరణం అంతా వేడెక్కింది. మరీ ముఖ్యంగా వామపక్ష విద్యార్థుల్లో, వామపక్ష భావజాలం ఉన్న సంస్థల్లో ఒక రకమైన స్ఫూర్తిని ఈరోజు పొందుతూ ఉన్నాం. శ్రీలంక నుంచి వచ్చినటువంటి వామపక్ష గాలులు భారతదేశాన్ని తాకాయి. రేపో మాపో భారతదేశంలో ఆల్టర్నేటివ్ కాబోతున్నాం అనేది కూడా మనం గుర్తించాలి. మన నిర్జీవంగా, నిర్లిప్తంగా, ఆర్ద్రత లేకుండా ఇక ఏమీ కాదు, ఇదంతా కార్పొరేటీకరణ, కాషాయీకరణ, ఇక్కడ మన భావజాలం లేదు అనుకోవటం తప్పు. అత్యంత చిన్న దేశం, సంక్షోభంలో ఉన్న దేశం. ప్రపంచంలో ఏ ఆర్థిక వ్యవస్థ అయితే రాజకీయ సంక్షోభంలో కూరుకుపోతుందో ఆ రాజకీయ వ్యవస్థ సంక్షోభం నుంచి గట్టెక్కటానికి మార్క్సిస్టు ఉద్యమం, మార్క్సిస్టు మహోపాధ్యాయుల బోధనలు, కమ్యూనిస్టు పార్టీ తప్ప మరొకటి కాదు అని చెప్పి ఇవాళ శ్రీలంకలో అయింది, రేపు బంగ్లాదేశ్లో అవుతుంది, రేపు ఇండియాలో కూడా కాబోతుంది. ఈ విశ్వాసంతో ఉద్యమ, వామపక్ష ఉద్యమ అభిమానులు పోవాలి. అందుకనే మనం sitaram yechury గారి స్ఫూర్తి సభను, వారి యొక్క అమరత్వాన్ని, వారి యొక్క సంతాప సభను స్ఫూర్తి సభగా నిర్వహించుకోవాలి. ఇవాళ హైందవ మతోన్మాదం కరాల నృత్యం చేస్తున్న ఈవేళ, మన మెదళ్ళన్నీ కట్టిపడేస్తున్న ఈవేళ వామపక్ష ఉద్యమం బలమైన ఉద్యమంగా తయారు కావాలి. మన మధ్య ఉన్నటువంటి సిద్ధాంతపరమైన, రాద్ధాంతపరమైన విషయాలు ప్రధానం కాదు, అవి చాలా మైన్యూర్ మైనర్ విషయాలు అనేటువంటి విషయాన్ని, వాస్తవాన్ని గమనించాలి. మన రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున జరిగినటువంటి sitaram yechury గారి సంతాప సభలో చూసాం. వామపక్ష పార్టీలే కాకుండా అధికార పార్టీలు కూడా వచ్చాయి. sitaram yechury గారి గురించి మాట్లాడుతున్నప్పుడు ఏ ఒక్క నాయకుడు కూడా మా పార్టీలో ఇలాంటి నాయకుడు, ఒక నాయకుడు మా పార్టీలో ఉంటే బాగుండేది అని అనటంలో ఏనాడన్నా మనం గమనించామా? బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్ పార్టీ, సంఘ పరివార శక్తులు జోహార్లు అర్పించడం మనం ఎప్పుడైనా గమనించామా? అది చాలా రేరుగా మాత్రమే భారతదేశ చరిత్రలో కొనసాగింది. అది sitaram yechury గారి విషయంలో నిజమైంది. అంటే ఒక జీవితాన్ని నిజంగా అంకితం చేసినప్పుడు, సిద్ధాంతానికి అంకితం చేసినప్పుడు, వామపక్ష భావజాలాన్ని అణువణువున నింపుకున్నప్పుడు, ఆదివాసీలను ప్రేమించినప్పుడు, దళితుల్ని ప్రేమించినప్పుడు, గిరిజనులను ప్రేమించినప్పుడు సామాజిక మార్పు సాధ్యమవుతుందని చెప్పి బలంగా నమ్మినప్పుడు ఖచ్చితంగా ఒక మనిషి ఉత్తమ కమ్యూనిస్టుగా మారతాడు. ఈ తరానికి, మాకు, మీకు, మనందరికీ స్ఫూర్తి sitaram yechury గారు. ఆనాడు పార్ల అసెంబ్లీలో, అసెంబ్లీ కౌన్సిల్లో ఎమ్మెల్సీ నాగేశ్వర్ సార్ మాట్లాడుతున్నప్పుడు అనుకునే వాళ్ళం మేము, ఒక్క ఎమ్మెల్సీ నాగేశ్వర్ ఏమో ఉంటే ఈ విధంగా ప్రొఫెసర్ నాగేశ్వర్ గడగడలాడిపిస్తున్నాడు. ఒక పది మంది ఎమ్మెల్సీలు మనకి ఉండి ఉంటే, ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలు మనకి ఉండి ఉంటే, ఒక నలభై మంది ఎంపీలు మనకు ఉండి ఉంటే ఈ దేశం ఎప్పుడో ఎర్రమయం చేయగలుగుతాం. ఆ చేసే రోజులు ముందుకొస్తాయి. అందుకనే ఇక్కడ కూర్చున్న ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఆలోచించాలి. ఈ మైదానం విప్లవ భావాలకు పుట్టినటువంటి మైదానం. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ఉద్యమాల గడ్డ, విప్లవాల గడ్డ. మనం కూర్చున్నటువంటి ఈ ఈ మైదానంలో ఎంతోమంది వందలాది వేలాది విప్లవకారులు తమ ప్రాణాలను అర్పించి ప్రజలకు అంకితం చేసి ఈ సమాజ చరిత్రలో కాలగర్భంలో లేకుండా మనకి స్ఫూర్తి నింపుతా ఉన్నారు. జార్జి రెడ్డి నుంచి ఇవాళ నిన్న మొన్న మరణించిన సీతారాం ఏచూరి దాకా రక్తంతో దడిసినటువంటిది, అడుగులతో అడుగులెత్తినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ మైదానంలో మనం ఉంటున్నాం. ఆ స్ఫూర్తి ఉండాలి. సాధారణంగా మనుషులు మాట్లాడతారు, కానీ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రతి చెట్టు మాట్లాడుతుంది, ప్రతి పుట్ట మాట్లాడుతుంది, ఆర్ట్స్ కాలేజీ మెట్లు కూడా మాట్లాడతాయి. ఎందుకంటే వాటికి ఉద్యమ భావజాలం తెలుసు కనుక. అందుకే మిత్రులారా, నేను ఇక్కడికి వచ్చిన విద్యార్థులందరినీ కోరేది ఒకటే, మనము గతిశీలత ఉన్నటువంటి, చలనశీలత ఉన్నటువంటి మనుషులం. మన జీవించిన కాలంలో కేవలం మన చదువు, మన ఉద్యోగం, మన జీవితమే కాదు, ఈ సమాజం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అనేక మంది వాళ్ళ స్ఫూర్తి గాథలు చదవాలి. ఈ దేశంలో గాంధీ అంటేనే కాదు, ఈ దేశంలో భగత్ సింగ్ స్ఫూర్తి ఉన్నాడు, ఈ దేశంలో చేగువేరా స్ఫూర్తి ఇంకా బ్రతికే ఉంది. సీతారాం ఏచూరి గారు అందించిన స్ఫూర్తి ఈ దేశంలో ఉంటుంది, ఉండాలి కూడా. వారి మరణం ఈ దేశ హిమాలయాల కంటే అత్యున్నతమైనది. వారి జీవితం ఈ దేశ హిమాలయాలకి, హిమాలయాలు ఏ విధంగా అయితే భారతదేశానికి రక్షణిస్తున్నాయో వారి ఆలోచన, ఆచరణ, నిబద్ధత, త్యాగం, కృషి భారతదేశ యువతని నడిపిస్తూ ఉంటుంది. నడిపించాలని ఈ సంతాప సభ ఒక స్ఫూర్తి సభగా మారాలని, సంతాప సభ తర్వాత వందల సంఖ్యలో విద్యార్థులు వామపక్ష భావజాలాన్ని, విప్లవ భావజాలాన్ని గుండెల నిండా నింపుకొని మరో ప్రపంచం సాధ్యమే, మరో ప్రపంచం సాధ్యమైంది. నిన్న శ్రీలంకలో అయింది, మొన్న సోవియట్లో అయింది, వియత్నాంలో అయింది. రేపు రానున్న కాలంలో మనం చనిపోయే లోపల భారతదేశంలో వామపక్ష జెండా భారత పార్లమెంట్పై ఎగరేయటం కోసం ఉస్మానియా విద్యార్థి విద్యార్థులందరూ కదిలి రావాలని, కదిలి రావటం వారి ఆలోచనలో పనిచేయటమే ఏచూరి గారికి మనం అర్పించేటటువంటి నివాళి అని, వారి జీవితాన్ని, వారి విలువలను మనం మన జీవితంలో కూడా ఆచరించాలని, ఆచరిస్తారని ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి Student Federation of India S F I రాష్ట్ర కమిటీకి ఉస్మానియా యూనివర్సిటీ అధ్యాపకుల పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మొన్న లాటిన్ అమెరికాలో వెనిజులా, నిన్న శ్రీలంక, భవిష్యత్తు ఈ దేశంలో ఎర్ర జెండా రాజ్యం రాబోతుందని చెప్పినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్. ఇది సంస్థల సభ కాదు, సీతారాం ఏచూరి స్ఫూర్తిని తీసుకొని ఈ దేశంలో ఎర్ర జెండాను రెపరెపలాడించ.